విశాల్తో పూజారి గారు పూజ జరిపించాక అమ్మ పెళ్లి కుమార్తెను తీసుకురండి అని చెప్పి పద్మమ్మతో అంటాడు. దాంతో పద్మమ్మ అయితే సరే ఇప్పుడే తీసుకుని వస్తామని చెప్పి అక్కడ గదికి అయితే వెళ్తుంది. ఇక అక్కడ కుట్టి లేకపోవడంతో సింహాద్రి పద్మమ్మ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడ ఉన్న లెటర్ తీసుకొని వస్తారు. ఇక అక్కడ ఉన్న కోటేశ్వరరావు అయితే ఏంటి సింహాద్రి పాప పెళ్లి కూతురిని తీసుకురమ్మంటే నువ్వు ఒక్కడివే వచ్చావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అయ్యా ఇదిగోండి అయ్యా ఈ లెటర్ ఉంది, మా బిడ్డ లేదు అక్కడ అని చెప్పి అంటాడు. అది విని విశాల్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ఆ లెటర్ తీసుకొని కోటేశ్వరరావు చదివాక విశాల్కి ఇస్తాడు. ఏంట్రా నువ్వు మనసులో చదువుకోవడం కాదు, అందరికీ వినబడేట్టు చదువు అని చెప్పి కోటేశ్వరరావు అంటాడు. ఇక కుట్టి రాసిందంతా చదివాక అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కుట్టి అయితే పెళ్లి మండపం నుండి వెళ్ళిపోతుంది. అది తెలిసి సింహాద్రి పద్మమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి ఇంకా ఇక్కడే చూస్తూ నిలబడి ఉన్నావురా, మన స్థాయి కాని వాళ్ళు అయినా సరే వాళ్ళు మంచి వాళ్ళని చెప్పి ఈ సంబంధం కలుపుకున్నాం, ఎలా చేస్తారని మనకేం తెలుసు, పోన్లే ఇంకా అదృష్టవంతుడివి, మూడు మూడులు పడ్డాక ఎక్కడికైనా వెళ్ళిపోతే అప్పుడు మనం ఏమీ చేయలేకపోదుము, ఇప్పుడైనా తెలిసింది కదా వీళ్ళ బుద్ధి ఏంటో వీళ్ళ ప్రవర్తన ఏంటో, పద వెళ్దామని చెప్పి విషయాల్లో తీసుకొని కోటేశ్వరరావు అక్కడి నుండి వెళ్ళడానికి సిద్ధమవుతాడు. ఇక ఆ మాటలన్నీ భరించి సింహాద్రి పద్మమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. అలా వాళ్ళైతే అక్కడే నిలబడి బాధపడుతూ ఉండగా విశాల్ వాళ్ళైతే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక విశాల్ అయితే మామయ్య గారు ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు, కానీ ఆనంది అలా చేస్తుందని అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, ఏం చేస్తాం ఇదంతా నా తలరాత అని చెప్పి విశాల్ ఆ లెటర్ని సింహాద్రి చేతిలో పెట్టేసి అక్కడి నుండి అయితే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇదంతా చూసి పద్మమ్మ సింహాద్రి గుండె ఆగిపోయేంత పని అయ్యిందని వాళ్ళైతే బాధపడుతూ ఉంటారు. అలా బాధపడుతూ అక్కడే ఏడ్చుకొని కూర్చుంటారు. Thanks for watching friends, please subscribe our channel.